గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. sv యూనివర్సిటీలో విపరీతంగా క్రైస్తవ మత ప్రచారం జరుగుతుంది. యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్న చెంగయ్య అనే వ్యక్తి రెండు వేల ఏడవ సంవత్సరం నుండి తన స్టూడెంట్స్కి పాఠాలు చెప్పకుండా క్లాస్లో ఈ బైబిల్ బోధించడము, ఈ క్రైస్తవ మతం గురించి చెప్పడము, ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నట్లుగా, అలాగే అతడు మాట్లాడుతూ ఉంటే క్లాస్ రూమ్లో ఈ బైబిల్ గురించి, యేసుక్రీస్తు గురించి, అన్య మతం గురించి, అలాగే హిందూ దేవీ దేవతలను తిట్టడము, కించపరచడము, ఈ పూజలను తిట్టడము, హిందువులు తిట్టడము, ఇవన్నీ కూడా క్లాస్ రూమ్లో చేస్తూ ఉంటే ఇదంతా కూడా కంప్లీట్గా ఫోన్లో రికార్డ్ చేశారు. ఆ ఆడియో కూడా కంప్లీట్గా బయటకు వచ్చింది. ఈ బజరంగ్ దళ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా వెళ్ళేసేసి అతడికి వార్నింగ్ ఇచ్చి sv యూనివర్సిటీ ప్రాంగంలో ఇలాంటివన్నీ కూడా అన్యమత ప్రచారాలు నిషేధం అని తీవ్రాతి తీవ్రంగా ఇలాంటి పనులను ఖండించారు. దగ్గర దగ్గరగా రెండు వేల ఏడవ సంవత్సరం నుండి కూడా ఈ విధంగా అన్యమత ప్రచారము ప్రొఫెసర్ అయ్యుండి తన స్టూడెంట్స్ దగ్గర క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పకుండా చేస్తూ ఉంటే కూడా కేవలం భయంతో విద్యార్థులు బయటకు చెప్పలేకపోయారట. తర్వాత ఎలా అయితే ఏంటి ధైర్యం చేసి ఈ విషయం మొత్తానికి బయటికి చేర్చారు. ఈ బజరంగ్ దళ్ ఇలాగే హిందూ కార్యకర్తలు అక్కడికి వెళ్ళేసేసి అతనికి ఈ పాఠం నేర్పించి వార్నింగ్ ఇచ్చి ఈ విషయాలన్నీ కూడా సభ్య సమాజం ముందుకు మీడియా ముఖంగా తీసుకురావడం జరిగింది. ఈ ప్రొఫెసర్ క్రిస్టియన్ మత ప్రచారం చేస్తూ ఉంటే అది కూడా పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలోకి వచ్చే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయము. ఇది తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆదాయం నుండి నడుస్తుంది. పద్మావతి యూనివర్సిటీ, sv యూనివర్సిటీ, అలాగే ఇతర టీటీడీకి సంబంధించిన పాఠశాలలు, సంస్థలు ఇవన్నీ కూడా నడిచేది తిరుమల వెంకటేశ్వర స్వామి వారి కానుకలు లేదా ఆదాయం నుండే. ఎవరిస్తారండి డబ్బు? భక్తులే ఇస్తారు. ఏదైనా విదేశాల్లో డాలర్లు ఏమైనా వస్తున్నాయా? విదేశీ మిషనరీలు డాలర్లు ఏమి రావడం లేదు కదా. అదే వెంకటేశ్వర స్వామి వారి పేరు మీద జరుగుతున్న యూనివర్సిటీ. ఇంకొక మహిళా యూనివర్సిటీ ఉంటుంది, పద్మావతి యూనివర్సిటీ. అది పద్మావతి అమ్మవారి, తిరుచానూరు అమ్మవారి పేరు మీద జరిగే యూనివర్సిటీ. దానికి కంప్లీట్గా నిధులు రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆదాయంలో నుండి కదా వస్తుంది. దాంట్లో పనిచేసే వాళ్ళు కానీ, ప్రొఫెసర్స్ కానీ, సిబ్బంది కానీ ఎవరైనా కూడా హిందువులు అయి ఉండాలంటారా, అక్కర్లేదంటారా? ఇష్టం వచ్చినట్లుగా ఇష్టరాజ్యంగా అన్ని మతాల వాళ్ళందరికీ కూడా ఏ విధంగా హిందుత్వ సంస్థకు సంబంధించిన ఈ తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ఉద్యోగాలు ఇస్తారు అంటే వీళ్ళు విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటూ ఉంటారు. ఇతడు అసలు ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నాడో హిందూ ధర్మంలో దేవతల గురించి, పూజల గురించి, దీనికి సాక్షి మీడియా ఏ రంగు పులిమిందో ఒకసారి మీరే వినండి.
విద్యార్థులను సన్మార్గంలో నడపడానికి మాత్రమే తాను చూశానని వితండవాదం మొదలు పెట్టడంతో విద్యార్థి సంఘాల నేతలు, విద్యార్థులు చెంగయ్యను డిపార్ట్మెంట్ నుంచి బయటకు లాగి ఆయన మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రొఫెసర్ చెంగయ్య చేసిన అన్యమత ప్రచార బెదిరింపు కాల్స్ లీక్ అయ్యాయి. ఒకసారి ఆ ఆడియో కాల్ విందాం.
It's like openly speaking to all the members.
అర్థమవుతుందా? హృదయము, మనసు, అర్థమవుతుంటే చెవులు ఉంటే వినగలిగితే, గ్రహిస్తే కాస్త బాగుంటుంది. మనకు ఉంది బ్రతుకున్నామన్న మాట మాత్రమే కానీ అందరూ సచ్చిన శవాల్లాగా బ్రతుకుతున్నాం. అవకాశం వస్తే పాపం చేయడానికి అర్థమవుతుందా? ప్రేమ దేవుని దగ్గర నుంచి వచ్చింది. ఆ ప్రేమకు మూడు పెట్టి పెడతాడు కింద. అర్థమవుతుందా? దేవుడు చూపించేటువంటిది అంటే ప్రేమ, దాని కింద వచ్చేసేటప్పుడు కనికరం, దాని కింద వచ్చేటప్పుడు కృప, దాని పక్కన వచ్చేటప్పటికి దయ. కృప, దయ, కనికరం కలిగినటువంటి ప్రేమ చూపించేటువంటి వ్యక్తి. I am true, I am true, I am the truth, I am the way, the truth and life. The Chengaiah is not at all. Chengaiah has died in nineteen ninety-three, but still he is alive because of his grace. ఏడున్నరకి, ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు వచ్చినప్పుడు గుడి దగ్గర జతలు జతలుగా వాడు అక్కడ తెచ్చి పెట్టేసుకున్నాడు. ఒక రాయిని తీసుకొచ్చాడు, పెట్టేశాడు, దాని చుట్టూ కట్టుకుంటున్నాడు. ఒరే ఇంజనీర్ గాడా, నువ్వు దీన్ని కట్టావురా, ఇక్కడ కాదురా, ఇక్కడ నా స్టూడెంట్స్ ఉంటే these stake holders బట్టి అది ఉందిరా. లేనటువంటి రాయిని తీసుకొని పోయి దాని చుట్టూ కట్టుకుని చేస్తున్న వీడు ఉచ్చ పెంట తాగడానికి వీలేదు, బ్రతికేది ఆడపి చేసుకున్నా. ఆడైతే డబ్బులు మిగులుతాయి నీకు, ఇక్కడైతే డబ్బులు రావు. సార్ మీరు చాలా ఎక్కువ మాట్లాడు, తోలు తీస్తాను, ఏమనుకుంటున్నావు? తోలు తీసి కింద పెడతాను. నాకనేటువంటి వాడు దేవుడు అవకాశం ఉంటే సస్పెండ్ చేసి మరి జస్ట్ ఏడు నుంచి మీలాంటి స్టూడెంట్స్ ఎంతమంది వచ్చినా దూకి సావండి రా, లెటర్ రాస్తాను, ధర్నా చేసి రావడానికి వస్తుంది. That is the courage.
అసలు ఈ బూతులు వినలేకపోతున్నామండి బాబు. మీకు యూట్యూబ్లో కనబడుతుంది, ఓపిక ఉన్న వాళ్ళు కంప్లీట్ కాల్ రికార్డు వినండి. అసలు ఆ తిట్లు బూతులు అశ్లీలంగా బెదిరింపులు చూసారా? ఒక రాయి ఒకటి పెట్టి దేవుడని అంటే రాతి విగ్రహం దాని చుట్టూ తిరుగుతారంట. దానికంటే కూడా అసలు ఇంక నోటితో చెప్పలేము. ఒకటి రెండు తాగండి తినండి అదే బెటరు విగ్రహారాధనలు చేయడం కంటే. లేదంటే చేస్తున్నామని లెటర్ రాసి పెట్టి దేంట్లో దూకి చచ్చిపోండి. నీచాతి నీచంగా సోమవారం శివుడు కూడాని ఆ రాయికి మొక్కుతాడు, మంగళవారం ఇంకొక దేవుడు అయ్యప్ప కూడా నారాయికి మొక్కుతాడు, బుధవారం గణపతి కూడా నారాయికి మొక్కుతాడు, శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేసి వెళ్ళిపోతాడు ఆ రాయికి. అసలు ఈ కాల్ రికార్డ్ అంతా కూడా ఇతడు ఇతడు మాట్లాడిన ఆడియో నీచాతి నీచంగా పరమ జుగుప్సాకరంగా చెవులతో వినలేని విధంగా ఉంది. ఇతడు ప్రొఫెసర్ అంట. అంత దారుణంగా స్టూడెంట్స్ని బెదిరిస్తూ సస్పెండ్ చేపిస్తారని రకరకాలుగా బెదిరించడమే కాకుండా రకరకాల ఏదో దీవెన ఇంకేమిటి విద్యార్థి జ్వాల, ఇట్లాంటి రకరకాల ఈ జీసస్కి సంబంధించిన ఈ మిషనరీస్కి సంబంధించిన పుస్తకాలు కూడా ఈ ఇతని దగ్గర ఉండే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మతం మార్చడానికి కోసం వాళ్ళందరికీ పంచడము, వాళ్ళ హాస్టల్స్ రూమ్లో ఉండి అవే చదువుకునే విధంగా, ఆ విధంగా వాళ్ళు కంప్లీట్గా అందరూ మతం మారిపోయే విధంగా కొన్ని సంవత్సరాల నుండి ఇతడు చేస్తున్నాడండి. sv యూనివర్సిటీలో ఇతడు ప్రొఫెసర్. sv యూనివర్సిటీలో చదువుకోవడానికి వచ్చిన హిందూ విద్యార్థుల్ని ఇతడు బలవంతంగా మతాలు మార్చుతున్నాడు. వాళ్ళ లిటరేచర్, వాళ్ళ పుస్తకాలు ఇచ్చేసి చదివి మతం మారమని ప్రోత్సహిస్తున్నాడు. అంతేకాకుండా గుళ్ళకి వెళ్తారని, పూజలు చేస్తారని, రాళ్ళని రప్పల్ని మొక్కుతాడని దారుణ దారుణంగా మలమూత్రాలు తినండి దానికంటే కూడా బెటర్గా ఉంటుందని నీచాతినీచంగా తిడుతున్నాడు. ఇంత దారుణాలు కొన్ని సంవత్సరాల నుండి చేస్తుంటే స్టూడెంట్స్ సహించలేక కొందరు బజరంగ్ దళ వాళ్ళకి కార్యకర్తని పిలిపించేసేస్తే వాళ్ళు వెళ్ళి అతని పని చూసుకుంటే దానిని సాక్షి మీడియా ఎలా వక్రీకరించిందో ఇప్పుడు చూద్దాం.
తిరుపతి sv యూనివర్సిటీలో దళిత చెంగయ్యపై దాడిని ఖండిస్తూ యూనివర్సిటీ బంద్ కు పిలుపునిచ్చాయి విద్యార్థి సంఘాలు. బయట వ్యక్తులను తీసుకొచ్చి మతం రంగు పులిమి యూనివర్సిటీలో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని విద్యార్థి సంఘాల నేతలు మండిపడుతున్నారు. sv యూనివర్సిటీ ప్రధాన భవనం ఎదుట విద్యార్థి సంఘాలు నిరసన చేపట్టాయి. దాడి చేసిన భజరంగ్ దళ్ కార్యకర్తలు బయట నుంచి వచ్చిన కిరాయి రౌడీలను వెంటనే అరెస్టు చేయాలని నినాదాలు చేస్తున్నారు.
చూసారండి, ఇది సాక్షి వాళ్ళు చేసిన ప్రచారం. దళిత ప్రొఫెసర్ మీద దాడి చేశారంట. వీళ్ళు అన్ని మత ప్రచారాలు చేసేటప్పుడేమో హిందువుల్ని మతం మార్చేటప్పుడు ఏ మార్చేటప్పుడు ఏమన్నో పక్కా క్రిస్టియన్స్, ఏదైనా మేడ తిరగబడితేనేమన్నా దళితుల మీద దాడి చేసేస్తున్నారు. ఏమండి అర్థమవుతుందా? ఈ సెక్యులర్ హిందువులకు అర్థం కావాలి ఈ విషయం. ఈ కాపాడటానికి, మతాలు మారకుండా అడ్డుకోవడానికి వచ్చిన బజరంగ్ దగ్గర కార్యకర్తలట వీధి రౌడీలు, కిరాయి గూండాలంట. ఎవరండి హిందూ కార్యకర్తలు? వీధి రౌడీలు, కిరాయి గూండాలు. ఏం మార్చేస్తారండి ఈ మీడియా వాళ్ళు? చదువుకోవడానికి విద్యార్థులు, అందులో కూడా హిందువుల పిల్లలే, ఎక్కడెక్కడో వచ్చి వెంకటేశ్వర స్వామి వారి నిధులతోటి నడిచే sv యూనివర్సిటీలో చదువుకుంటుంటే ఈ ప్రొఫెసర్ల పేర్లతోటి, సిబ్బంది పేర్లతోటి, ఉద్యోగుల పేర్లతోటి మొత్తం అన్ని మతస్థులు అక్కడ ఫ్రీగా చక్కగా ఉద్యోగాలు చేసి హిందువులు వేసి నింపుతున్న హిందూ ఈ హుండీ ఆదాయం మొత్తం శుభ్రంగా జీతాల కింద పుచ్చుకొని తింటూ ఆ హిందువుల దగ్గర ఆ పిల్లల్ని మతాలు మార్చేసి వాళ్ళకి సరిగ్గా చదువు చెప్పేది లేదు, వాళ్ళకి సంస్కారాలు విలువలు నేర్పించేది లేదు, వాళ్ళకి వీళ్ళ పుస్తకాలు ఇచ్చి వీళ్ళ బోధనలు చేసి వాళ్ళని మతం మార్పించేసి వీళ్ళ గుప్పెట్లు పెట్టుకొని ఇంకా మాట్లాడితే బెదిరించి బూతులు తిట్టి ఇంత అశ్లీలంగా నీచంగా మాట్లాడేవాడు ప్రొఫెసర్. ఏమిటిదని హిందూ సైనికులు పోయి అడిగితే కార్యకర్తలు వాళ్ళు వీధి రౌడీలు, కిరాయి గూండాలు, దళిత ప్రొఫెసర్ మీద దాడి చేశారు, మతం రంగు పులుముతున్నారు. మతం రంగు ఏంటి? అది ఏమిటి యూనివర్సిటీ? శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయము, కంప్లీట్ ఒక హిందూ ఆర్గనైజేషన్, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది. అది కంప్లీట్ గా హిందుత్వానికి సంబంధించిన కళాశాల, విశ్వవిద్యాలయం. దాంట్లోకి నువ్వు చేరి అన్యమత ప్రచారం చేసేదేంటి?
ఏంటని నిలదీసి అడుగుతుంటే మతం రంగు పొలవడమా? అరే నీ మిషనరీ స్కూల్లో మిషనరీ కాలేజీల్లో చేసుకోను మత ప్రచారం. మాకు హిందువులకి నీది నీ సెయింట్ మేరీ సెయింట్ జోసెఫ్స్ మొత్తం మీది మిషనరీ, ఇది క్రిస్టియన్స్ అయినప్పుడు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ హిందూస్దే అవుతుంది. దాంట్లో మీరు వచ్చి మత ప్రచారం ఎందుకు చేస్తారు? మీ మిషనరీ స్కూల్స్ కాలేజీలకు వచ్చేసి మేము భగవద్గీత బోధిస్తే ఒప్పుకుంటారా మీరు? మా యూనివర్సిటీలకి స్కూల్స్కి వచ్చేసి మీరు బైబిల్లో బోధిస్తే మేము మూసుకొని కూర్చోవాలా? ఏందని అడిగితే దళితుల మీద దాడి, మతం రంగులు పొలవడము. తెలుసుకోవాలండి, హిందువులు తెలుసుకోవాలి. అరే తిరుపతి పరమ పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రం, తిరుమల తిరుపతి దేవస్థానంలో అతిపెద్ద హిందూ సంస్థ. ఆ టీటీడీ కింద నడిచేవి ఏమైతే ఉంటాయో మొత్తం అన్ని కార్యాలయాలు కానివ్వండి, సంస్థలు కానివ్వండి, సేవా కార్యక్రమాలు జరగడం కానివ్వండి, స్కూల్స్, కాలేజీలు, యూనివర్సిటీలు మొత్తం అంతా వెంకటేశ్వర స్వామి వారి సొమ్ముతోటి, వెంకటేశ్వర స్వామి వారి పేరుతోటి నడుస్తుంది. దాంట్లో హిందువులే పనిచేయాలి. ఖచ్చితంగా హిందుత్వం గురించే బోధించాలి, భగవద్గీత క్లాసులు చెప్పాలి, విద్యార్థులకు రోజు భగవద్గీత నేర్పించాలి. వాళ్ళకి చక్కటి సంస్కారాలు, మంచి వ్యక్తిత్వము, ఉత్తమమైన నడవడిక, క్రమశిక్షణ అన్ని అలవాడతాయి. అప్పుడు సీక్రెట్ గా హాస్టల్స్ ఉండే వాళ్ళందరికీ ఇలా పుస్తకాలు మంచేసి నీచేదరిచంగా హిందూ దేవతల్ని వాళ్ళ ముందు పిల్లల ముందే బూతులు తిట్టేసేసి వాళ్ళకి అవన్నీ నేర్పించేసేసి వాళ్ళని మతాలు మార్చి ఇంటికి పంపుతారా మీరు? పాస్టర్లుగా తయారు చేస్తారా మీరు స్టూడెంట్స్ ని చదువుకోవడానికి వస్తే? గట్టిగా చర్యలు తీసుకోవాలండి. కంప్లీట్ గా చర్యలు తీసుకొని టీటీడీలో ప్రక్షాళన జరిగి అన్ని మతస్థులను బయటికి పంపేంత వరకు ఏ హిందూ ఊరుకోకూడదు. గొంతెత్తి గట్టిగా సోషల్ మీడియాలో ప్రశ్నించండి. ఇష్టారాజ్యం అయిపోయింది మా గుళ్ళ దగ్గర, మా ఆధ్యాత్మిక క్షేత్రంలో మీ ఆటలేంటి? హిందువులు కళ్ళు తెరవాలి, ఏం జరుగుతుందో, ఎన్ని కుట్రలు జరుగుతున్నాయి. కనీసం చదువుకునే పిల్లలకి శుభ్రంగా చదువు చెప్పడం కూడా లేదు. వీళ్ళ దౌర్జన్యం, వీళ్ళ ఇష్టరాజ్యం ఎక్కడ చూసినా ఇదే. హిందువులు అప్రమత్తంగా ఉండాలి, గొంతెత్తి ప్రశ్నించాలంటే విషయాలను దారుణ దారుణంగా గట్టిగా పాఠం చెప్పే విధంగా, గుణపాఠం నేర్పే విధంగా గొంతెత్తి ప్రశ్నించి ఖండించి ఎప్పుడు కూడా ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి విషయాలు కానీ నా దృష్టికి వస్తే నేను ఖచ్చితంగా వీడియో చేసి వాయిస్తాను, ఏ మాత్రం భయపడను, వెనక్కి తగ్గను. ధర్మ రక్షత రక్షిత లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.